జై శ్రీమన్నారాయణ. Tiruppavai దివ్య ప్రబంధంలో మనం 13వ రోజుకి చేరుకున్నామండి. ఈ రోజు పాసురం புள்ளின்வாய் கீண்டானை புள்ளாரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளேழுந்து வியாஜமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. చూస్తూ చూస్తూనే మనం 13వ రోజుకి చేరుకున్నాం. 13వ రోజుకి వచ్చేసరికల్లా అల్లకల్లోలం అయిపోయింది ఈ నందవ్రజం అంతా కూడా. ఒక రెండు వర్గాలుగా చీలిపోయారన్నమాట గోపికలందరూ. ఏమిటో తెలిసిన రాముడి పార్టీ ఒకళ్ళు, కృష్ణుడి పార్టీ ఒకళ్ళు. మా రాముడే గొప్ప అని ఒక పార్టీ, కాదు కాదు మా కృష్ణుడే గొప్ప అని మరొక పార్టీ. రామ జిందాబాద్, కృష్ణ జిందాబాద్ అని ఇలాగా గోపికలు రెండు వర్గాలుగా చీలిపోయారు 13వ పాసురం ప్రారంభమయ్యేసరికి. ఎందుకని 12వ పాసురంలో శ్రీరాముణ్ణి తలిచారు. ఏమ్మా, మనం కృష్ణుడి కాలంలో ఉన్నాం, మనం కృష్ణుడి కోసం వెళ్తున్నాం, నువ్వు రాముణ్ణి ఎందుకు తలిచావు అంటూ ఒక పార్టీ ప్రశ్నించింది. అనేసరికి కృష్ణుడే గొప్ప అని ఒక పార్టీ, కాదు ఏమిటలా అంటారు, రాముడే గొప్ప అని ఇంకొకళ్ళు. ఇలా రెండు పార్టీలు అయ్యాయి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చూద్దాము. కృష్ణుడి పార్టీ ఆవిడ వచ్చింది, ఒక పెద్ద వృద్ధ గోపిక అనమాట. ఆవిడ అంటున్నారు, ఎందుకని కొట్టుకుంటున్నారు? ఆ రాముడైనా ఈ కృష్ణుడైనా ఇద్దరూ ఒకళ్ళే కదా, అసలు కొట్టుకోవాల్సిన అవసరమే లేదు అని ఆ పెద్ద గోపిక రెండు పార్టీల్ని సర్దుబాటు చేయడానికి చూస్తున్నారనమాట. మీరు ఒకసారి కృష్ణుడి పాట పాడండి, మీరు ఇంకొకసారి రాముడి పాట పాడండి అని ఆవిడ తీర్పు ఇచ్చింది. సరే అయితే మీ ముందు పాడతామని కృష్ణుడి పార్టీ వాళ్ళు. అసలు ఆ బకాసురుణ్ణి మా స్వామి ఎలా చీల్చి చెండాడు అనుకుంటున్నారు? పెద్ద పరాక్రముణ్ణి చీల్చాడు మా స్వామి కృష్ణుడు అని వీళ్ళు చెప్పారు. వెంటనే రామ పార్టీ వాళ్ళు ఏం చెప్పారు? దశకంఠుడున్నాడే 10 తలల రాక్షసుడు, వాడిని దేవతలు దానవులు గంధర్వులు ఎవ్వరూ ఏమీ చేయలేనటువంటి వాడు, ఎందరినో కూడా తన కాళ్ళ కింద చెప్పు కింద పెట్టేశాడు తన బల పరాక్రములతో. అందరినీ జయించేశాడు ఆ రావణాసురుడు. వాడిని మా రామచంద్రుడు అతని తలల్ని గిల్లి పడేశాడు. ఆ 10 తలల్ని కూడా గిల్లి పడేశాడు అనమాట చాలా ఈజీగా. మీ కృష్ణుడు ఒక కొంగని సంహరించడానికే బల పరాక్రమాలు చూపించాల్సి వచ్చింది. కానీ మా రాముణ్ణి చూశారు, జస్ట్ అలా గిల్లి పడేశారని అంటున్నారనమాట.
ఇప్పుడు లోపలున్న గోపికతో, అమ్మా పిల్లలందరం కూడా వచ్చేసాం, అందరం ఒక దగ్గరికి చేరిపోయాము. ఎంతో నేత్ర సౌందర్యం కలిగిన గోపికను నిద్రలేపుతూ, అమ్మా గురుడు అస్తమించాడు, అలాగే శుక్రుడు ఉదయించాడు అంటూ ఇట్లాగా గురు శుక్రుడు అని చెబుతూ తెల్లవారడం చీకటి పడ్డాన్ని చెబుతూ ఆ గోపికను ఇది దేవతా సమయము లెగువమ్మ అని చెప్తున్నారు. చల్లటి నీటిలో హాయిగా స్నానం చేద్దాము, మేము పాట పాడుతాం, నువ్వు పడుకొని వింటావా, అలాగా నువ్వు కూడా మాతో కలిసి పాట పాడుతూ రావమ్మా అని గోపికను నిద్రలేపుతున్నారు ఈరోజు పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు 13వ పాసురం సేవిద్దామండి, ఒకసారి గమనించుకోండి. పుள்ளின் வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரி கண்ணினாய் குள்ளா குளிரா குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.